హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇప్పుడు జనవరి 1 ఇంకా సంక్రాంతి వచ్చిందంటే అందరం కూడా కలర్స్ వేసుకుంటాం కదండి. ఆ కలర్స్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఈ వీడియో అయితే కనుక అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనం బయట నుంచి కలర్స్ కొనుక్కొని తీసి తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కలర్ కొంచెమే ఇస్తారు కదండి. అదే కలర్ మనం ముగ్గులో వేసేస్తామనుకోండి, ముద్ద ముద్దలా పడిపోయి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కలర్ వేయడానికి. అలా కాకుండా కలరు ఇంకా ఇసుక రెండింటిని ఎలా కలుపుకుంటే బాగుంటుందో మనకి ముగ్గులో వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, కలర్ కూడా ఎక్కువగా అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది మన వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఈరోజు వీడియోలోనండి నేను అస్సలు ఉల్లిపాయ వాడకుండా వెల్లుల్లిపాయ పులుసు పెట్టాను. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మనం ఇంట్లోనే కలర్స్ని ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇంకా ఒక రెసిపీని కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోతారండి చాలామంది. అలా కాకుండా మీరు వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేశారనుకోండి, ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళుతుంది. వీడియో ఇంకొంతమంది వరకు వెళ్ళాలంటే మీరు మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, ఈ కలర్స్ని రెడీ చేసుకోవడానికి ముందుగా మనం ఇసుకనైతే జల్లించి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ కలర్స్ని తెచ్చుకోక ముందుగానే మనం ఒక ముగ్గునైతే సెలెక్ట్ చేసేసుకోవాలండి. ముందు మనం ఏ ముగ్గు అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ ముగ్గు అయితే మనకు ఒక ఐడియా ఉండాలి. దానికి ఏ కలర్స్ అయితే బాగుంటాయో వాటన్నిటిని తీసి తెచ్చుకున్న తర్వాత అప్పుడు మనం కలర్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను కూడానండి ఒక 5-6 కలర్స్ అయితే తీసుకురమ్మని చెప్పాను మా మావయ్యని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయి బాగున్నాయి అనేసి ఒక్కొక్కటి 20 రూపీస్ అండి. అలాగా 10 కలర్స్ అయితే తీసుకొచ్చారు. అన్ని కలర్స్ అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. ముందుగా మనం ఇసుకనైతే జల్లెడ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కలర్స్ని కలుపుకోవడం అయితే చాలా సింపుల్ అయిపోతుంది. ఇప్పుడు నేను జల్లెడ వేసుకున్న ఇసుకను 2 కప్పులతో వేసుకున్నాను కదండి. ఇప్పుడు 20 రూపీస్కి ఒక కప్పు కలర్ అయితే వచ్చింది. ఫుల్గా కప్పు కూడా అవ్వలేదు. ఇప్పుడు 2 కప్పులు ఇసుకని తీసుకున్నాను కదా, ఆ కప్పు కలర్ని కూడా ఇసుకలో వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇసుక ఇంకా కలర్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ ఇసుకకి కలర్ అంతా కూడా పట్టేసేలాగా ఇలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైనా ఏం పర్లేదండి, అసలు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మనం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎండలో ఆరబెట్టుకుంటాము. మనం ఎక్కువ వాటర్ వేసేసినా కానీ ఎక్కువసేపు ఎండబెట్టాలి అంతేనండి, అంతకంటే ఏమవ్వదు.
ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలరు ఇసుకలో మొత్తం తడవ్వాలన్నమాట. రెండు కూడా తడయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా 2 కప్పుల ఇసుకని వేసుకుంటే 1 కప్పు మనం కలర్ వేసాం కాబట్టి ఈ టైప్లో వచ్చిందండి. ఇలా కూడా బాగుంది. మనకి ఇంకా డార్క్ కలర్లో రావాలి అనుకుంటే 1 కప్పు ఇసుకనే వేసుకున్నాం అనుకోండి, ఇంకా కలర్ డార్క్ వస్తుంది. ఇక్కడ నేను 2 కప్పుల ఇసుకను వేసేస్తే ఇలా వచ్చిందండి. ముందుగా నేను 2 కప్పుల ఇసుకను తీసుకుని అందులో 1 కప్పు కలర్ని వేసేసి చూపించాను కదండి. ఇప్పుడేమో 1 కప్పు ఇసుకే తీసుకుని 1 కప్పు కలర్ని కూడా వేసేసి కలిపి చూపిస్తాను. 2 కప్పుల ఇసుకను వేసేసాను కదా, కలర్ ఏమన్నా లైట్ కలర్ వచ్చేస్తుందేమో అని కొన్ని కలర్స్ అయితే 1 కప్పు ఇసుకను ఇదిగోండి 20 రూపీస్కి ఇంత కలర్ అయితే వచ్చింది. ఇది ఫుల్గా 1 కప్ అయితే అవ్వలేదు కానీ ఇంచుమించు 1 కప్ అయితే అయింది. ఇక నుంచి 1 కప్పు ఇసుకకి 1 కప్పు కలర్ని కూడా వేసి కలిపి చూపిస్తున్నాను. ఇసుక కలరు రెండు వేసేసి ఇలా మిక్స్ చేసుకున్నప్పుడే మనకు తెలిసిపోతుందండి, ఇంకొంచెం కలర్ పడుతుందా లేదంటే ఇసుక పడుతుందా అని మనకైతే తెలిసిపోతుంది. చూసుకుని కొంచెం కలరు లేదంటే కొంచెం ఇసుకని యాడ్ చేసుకోవచ్చు. రెండింటిని మిక్స్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా కొంచెం వాటర్ని అయితే వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీరు కూడా కలర్స్ని ఇలా రెడీ చేసుకోవాలని అనుకున్నారనుకోండి, అవి చేసుకునే ముందుగానే మనం చేతికి ఒక గ్లౌజ్ కానీ లేదంటే కవర్ కానీ కట్టేసుకుని అప్పుడు కలర్స్ని అయితే కలుపుకోండి, చెయ్యి పాడవకుండా ఉంటుంది. నాకేమో ముందు అంత ఐడియా లేదండి. ఫస్ట్ కలర్ని కలిపేటప్పుడు చేయి పెట్టేశాను, తర్వాత అనిపించింది కానీ ఇంకెలానో చేయి పెట్టేశాను కదా అని నేను ఎలానే కంటిన్యూ చేసేసాను. నా చెయ్యి అయితే మొత్తం పాడైపోయిందండి. ఇంద్రధనుసులో ఎన్ని రంగులు అయితే ఉంటాయో అన్ని రంగులు నా చేతికే ఉన్నాయి ఈరోజు. చెయ్యి మాత్రం మంచి కలర్ఫుల్గా రెడీ అయింది, ఏదో గోరింటాకు పెట్టుకున్నట్లుగా అయింది. మీరు చేసుకోవాలనుకుంటే కనుక కవర్ని కానీ గ్లౌజ్ని కానీ వేసేసుకోండి. మనం కలర్ని కలుపుకునేటప్పుడు ఇలా కొంచెం వాటర్ ఎక్కువైనా కానీ ఏమీ కంగారు పడవలసిన అవసరం లేదండి. ఎండడానికి ఇంకొంచెం టైం పడుతుంది అంతే. ఇలా పలుచగా పరిచేసుకుని ఎండలో ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నార్మల్గానే రెడీ అయిపోతుంది. 2 కలర్స్ని మాత్రమే 2 కప్పులు ఇసుక వేసి కలిపాను. మిగతా కలర్స్ అన్నీ కూడా 1 కప్పు ఇసుకే వేసుకుని కలిపేసుకున్నాను. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇసుక కలర్ రెండే కలిపేస్తారు, అందులో వాటర్ వేసి కలపరు. అలా కలపలేదనుకోండి ఇసుక కలరే ఎక్కువ కనపడి ఈ కలర్ అనేది బాగా లైట్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం వాటర్ని కూడా వేసి కలుపుకున్నాం అనుకోండి, అసలు మన ఇసుక వేసామనే తెలీదు. ఇలా కొంచెం వాటర్ని కూడా వేసి కలిపేసుకుని ఎండలో ఆరబెట్టుకున్నాం అనుకోండి, మనం ముగ్గులో వేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా రెడీ చేసిన కలర్స్ కూడా బయట అమ్మేస్తున్నారండి. కాకపోతే వాళ్ళు కొంచెం కలరే పెడతారు కదా, మనం ఇలా విడిగా కలర్ని కొనుక్కుని మనమే రెడీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం కలర్ని కొనుక్కున్నా ఎక్కువ కలర్ని అయితే తయారు చేసుకోవచ్చు. అన్ని కలర్స్ని అన్ని ప్లేట్లలో కలిపాను కదండి. ఎంత బాధ ఎందుకు పడుతున్నానంటే ఈరోజు చాలా ఎక్కువగా గాలి వేసేస్తుందండి. అలా కాకుండా మనం చేసుకునేటప్పుడు ఒకే ప్లేట్ని పెట్టుకుని మనం కలిపేసుకున్న కలర్ని పేపర్లో వేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఇన్ని ప్లేట్లు బయటకు తీయవలసిన అవసరం ఉండదు. కాకపోతే పేపర్ మీద కానీ నేను వేసి ఆరబెట్టానంటే పేపర్ వెంటనే ఎగిరిపోతుంది, అంత గాలి అయితే వేసేస్తుందండి.
గాలి వేయకపోతే కనుక ఒక ప్లేట్లోనే కలిపేసుకుని అన్ని పేపర్స్ మీద ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను కలర్స్ అన్నీ కూడా కలిపేసుకున్నాను. వీటన్నిటిని కూడా ఎండలో ఆరబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కలర్స్ అన్నిటిని ఎండలో ఆరబెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒక్కోసారి వచ్చి కలర్ని ఇలా కదుపుతూ ఉన్నామనుకోండి, తొందరగా డ్రై అయిపోతాయి. ఇవన్నీ కూడా ఎండలో ఆరుతూ ఉంటాయి. ఈ లోపల మీకు ఇంకొకటి చూపిస్తానండి. మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ నన్ను అడిగారండి, వాళ్ళకి 5 మంత్స్ బాబు ఉన్నాడంట. బాబుకి ఎక్కువగా కఫం పట్టేస్తుంది అక్క, నీకు తెలిసిన టిప్ ఏదైనా ఉంటే చెప్పు అనేసి అడిగారు. హాయ్ మౌని సిస్టర్, బాగున్నారా? మీకోసమే ఈరోజు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. తులసాకుల్ని శుభ్రంగా కడిగేసి వాటి నుంచి రసాన్ని అయితే ఇలా పిండేసుకోవాలి. తులసాకుల రసం ఇంకా తేనె, నిమ్మరసం ఈ మూడు కలిపేసి కొంచెం కొంచెంగా వేలుతో తీసి బాబుకి నోట్లో పెట్టండి. చప్పలించి మింగేస్తాడు కదా, లోపల కఫం కూడా కరుగుతుంది. ఇలా కొన్ని రోజులు చేశారనుకోండి, కఫం దానంతట అదే బయటకు వచ్చేస్తుంది. ఇలా తులసాకులు, నిమ్మరసం, తేనె ఈ మూడు కలిపేసి ఉదయం లేచిన వెంటనే పరగడుపునే పెట్టామంటేనే ఎక్కువ ఫలితం ఉంటుందండి. తర్వాత కంటే పరగడుపునే పెట్టాలి. ఇలా ప్రతిరోజు కూడా చేసి చూడండి, కఫం అనేది కంపల్సరీగా తగ్గుతుంది. మా పిల్లలకు కూడా చిన్నప్పుడు కఫం బాగా ఎక్కువగా ఉండేది. నేను పిల్లలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాగా యూజ్ చేసే టిప్ ఏదైనా ఉందంటే ఇదేనండి. ముందుగా తులసాకుల్ని ఇలా రసం తీసేసుకుని అందులో ఒక స్పూన్ తేనెను కూడా వేసేసుకోవాలి. తర్వాత 4-5 చుక్కల నిమ్మరసాన్ని కూడా వేసేసుకుని ఈ మూడింటిని కూడా బాగా కలిపేసి,
5 నెలల బాబు కాబట్టి కొంచెం కొంచెంగా వేలుతో తీసి బాబు నోట్లో పెట్టండి. అలాని మొత్తం ఒకసారే వేసేయకండి. అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటేనండి, మాకు తెలిసిన ఒక ఆవిడ చిన్న బాబుకి ఆ పలంగా ఏదో ఉగ్గు పోసినట్టు పోసేసింది. ఇక వెంటనే ఇదేమో తేనె కదండి, గొంతులో అడ్డపడిపోయి బాబు అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. హాస్పిటల్ వరకు కూడా పరిగెత్తారు వాళ్ళు. అందుకని చెప్తున్నానండి, వేలుతో తీసే పెట్టండి. ఇంకొంచెం పెద్ద పిల్లలైతే పుదీనా ఇంకా తేనె నిమ్మరసం పెట్టొచ్చు. ఇంకా అల్లం రసం తీసి అందులో కూడా తేనె నిమ్మరసం వేసి అలా కూడా పెట్టొచ్చు. చిన్న బాబు కాబట్టి మీరు తులసాకుల రసంతోనే ఇలా చేయండి. మా పెద్ద బాబు ఏమో స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాడు. కొంచెం పెద్ద క్లాస్ కాబట్టి తొందరగా వెళ్ళిపోతాడు. మా చిన్నోడేమో అంత కంగారేం పడ్డండి, స్లోగా వెళ్దాంలే అనేసి వెళ్తాడు. ఇక పిల్లలిద్దరినీ స్కూల్కి పంపేసిన తర్వాత నేను కలర్స్ని కూడా కలిపేసి ఎండలో ఆరబెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మధ్యాహ్నం కర్రీ ఏం వండాలా అనేసి ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ కనిపించలేదు, ఉన్నాయి కానీ నాకు అవి ఏమీ వండాలనిపించలేదు. ఇంకా అందుకని వెల్లుల్లిపాయ కర్రీని వండుదాము అనేసి కొన్ని వెల్లుల్లిపాయలను అయితే వలుచుకుంటున్నాము. ఈరోజు నేను అసలు ఉల్లిపాయ ఏమీ వేయకుండా వెల్లుల్లిపాయలతో పులుసు పెడతానండి. ఇది బయటే ఉన్నా కానీ మనకి 4-5 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది.
డెలివరీ అయిన ఆడవాళ్ళకి, బాలింతలకి ఎక్కువగా వెల్లుల్లిపాయని కర్రీ చేసి పెడతారు కదా, అందులో ఉల్లిపాయలు వేసి వండుతారు కదండి, ఎక్కువ వెల్లుల్లిపాయలను వేసి వండుతారు. ఈరోజు మనం అలా కాకుండా వెల్లుల్లిపాయల్లో అసలు ఉల్లిపాయ ఏమీ వేయకుండా పులుసు పెట్టేసుకుందాము. ముందుగా మేము వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలిచేసి పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి వెల్లుల్లిపాయలతో పులుసుని ఎలా పెట్టాలో ఆ ప్రాసెస్ని కూడా చూసేద్దామండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ముందుగా ఆయిల్ని వేసేసుకున్న తర్వాత అది వేడైన తర్వాత అందులో కొంచెం మెంతులను కూడా వేసుకున్నాను. అర స్పూన్ వరకు మెంతులను వేసుకున్నాను. మెంతులు తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా అయితే తాలింపును వేయించుకోవాలి ముందుగాను.
ఈ వెల్లుల్లిపాయల పులుసు మా అమ్మమ్మ రెసిపీ అండి. చాలా రోజుల నుంచి కూడా ఇది చేసి చూపించు, అందరూ ఉల్లిపాయతోనే చేసుకుంటారు కదా, ఇలా తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చెయ్యి చెయ్యి అనేసి నన్ను అంటుంది. ఏదో ఒక రెసిపీ చేస్తూ అలా వీడియోస్ ఎదరికి వెళ్ళిపోతున్నాయి, కానీ ఈ రెసిపీ అయితే పెండింగ్లో పడిపోయింది. అందుకని ఈరోజు కూరగాయలు ఉన్నా కానీ ఈ రెసిపీనే చేసి చూపిస్తున్నాను. నిన్న కూడా అమ్మమ్మ అంది వెల్లుల్లిపాయల పులుసు పెట్టకపోయావా అనేసి, ఇంకా అందుకని ఈరోజు ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా తాలింపును వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒలిచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి. ఇది వెల్లుల్లిపాయల పులుసు కాబట్టి వెల్లుల్లిపాయలే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేగుతూ ఉంటాయి. ఈ లోపల కొంచెం చింతపండును కూడా నానబెట్టేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకున్నాను. మనం చేసే కర్రీ క్వాంటిటీని బట్టి ఇంకా చింతపండులో ఉండే పులుపుని బట్టి కూడా చింతపండును నానబెట్టుకోవాలి. ఇదిగో అండి, కాసేపటికి వెల్లుల్లి రెబ్బలు మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపును కూడా వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయల్ని ఇంకాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు వెల్లుల్లిపాయల్లో వేసేసుకున్నాను. చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగినంత కల్లుప్పు ఇంకా ఒక స్పూన్ కారాన్ని కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయల పులుసులో ఉప్పు ఇంకా కారం రెండు కూడా ఎక్కువగానే పడతాయండి. మనం ఉల్లిపాయలు గట్రా ఏమి వేయట్లేదు కాబట్టి, మరి చింతపండు పులుసు వేసాం కదా, పులుసును బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉప్పు ఇంకా కారం కూడా ఎక్కువగానే పడతాయి.
ఉప్పు కారం రెండు సరిపోయినా లేదో టేస్ట్ చూసుకుని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, కాసేపటి తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, అసలు మనం ఉల్లిపాయలు ఏమి వేయకుండా తయారు చేసుకున్న వెల్లుల్లిపాయ పులుసు ఎంత అందంగా కనపడుతుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. కొంచెం కూర వేసుకుని తిన్నా కానీ చాలా ఎక్కువ అన్నంలో కలుస్తుందండి. వెల్లుల్లిపాయ పులుసు అయితే సూపర్ అండి, చాలా బాగుంది. పెద్దవాళ్ళందరికీ అయితే ఇంకా చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి కర్రీస్ అన్నీ కూడా అమ్మమ్మ, తాతయ్య, మావయ్య ఇలా ముగ్గురు బాగానే తింటారు, కానీ నాకు కూడా అంత ఎల్లవన్నమాట. కానీ ఈరోజు పులుసు మాత్రం నేను కూడా బాగా తిన్నాను.
టేస్ట్ ఎలా ఉందా అని కొంచెం వేసుకుని తింటేనండి ఇంకా ఇంకా తినాలనిపించేలాగా చాలా బాగుంది. ఘాటు ఘాటుగా అయితే భలే ఉందండి వెల్లుల్లిపాయ పులుసు. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనకన్నీ ఇంట్లో ఉండేవే కదండి, ఇంట్లో ఉండే వాటితోనే ఇంకొంచెం డిఫరెంట్గా చేసామంతే కదండి. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఎండలో ఆరబెట్టుకున్న కలర్స్ ఎలా ఉన్నాయో చూద్దామనేసి బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాను. పొద్దున్నేమో కింద ఆరబెట్టాను కదా, ఎండ తక్కువగా ఉందని వాటన్నిటిని పైకి తీసుకొచ్చి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను. సాయంత్రానికి కలర్స్ మొత్తం డ్రై అయిపోయాయండి. ఇసుక ఎక్కువ వేసేసిన కలరు బాగా లైట్ కలర్ వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ ఆ కలర్ కూడా ఇదిగోండి చూడడానికి బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కిందకు తీసుకువెళ్ళిపోయి ముగ్గులో వేస్తే ఎంత ఈజీగా వేసేసుకోవచ్చో, కలర్ ఎలా కనపడుతుందో అది కూడా మీకు చూపిస్తానండి. మా తులసి కోట దగ్గర ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వేసేసుకుని అందులో కలర్స్ వేసి మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి ఒక్కొక్క రేఖలో ఒక్కొక్క కలర్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి ఎంత ఫాస్ట్గా కలర్ వేయడం అయితే అయిపోతుంది కదా. అదే మనం బయట కొన్న కలర్ని అలానే వేసేసామనుకోండి జరగదు కదా, మళ్ళీ మనం చేత్తో ఇలా ఇలా జరిపితే కానీ అది జరగదు. అలా కాకుండా నేను చెప్పిన విధంగా ఇలా రెడీ చేసుకున్నారనుకోండి కలర్స్ వేయడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కలర్స్ కూడా చాలా బాగా కనపడతాయండి. ఇసుక వేసేసాం కదా అని లైట్ కలర్ ఏమీ రాదు. ఇలా ఇసుక వేసి రెడీ చేసిన కలర్స్ కూడా బయట అమ్మేస్తున్నారండి, కానీ వాళ్ళేమో కొంచెం తక్కువ కలర్ పెడతారు కదా మనకి. అదే మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి చాలా ఎక్కువ కలర్ వస్తుంది.
ఈ జనవరి 1కి ఇంకొంచెం టైం ఉంది కదండి, అందుకని నేను కొంచెం ముందుగానే ఈ వీడియోని అయితే పెడుతున్నాను. మీరందరూ కూడా ఇంట్లోనే ఇలా కలర్స్ని అయితే రెడీ చేసుకోండి. ఇంకా తొందరగా వీడియో పెడదాము, చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటారు కదా అనేసి అనుకున్నాను కానండి, ఈ వర్షాల కారణంగా అసలు ఎండ వచ్చేది కాదు, అందుకని ఇప్పటి వరకు వీడియోనైతే పెట్టలేదు. ఈరోజు ఎండ అయితే బాగా ఎక్కువగా వచ్చిందని చేసి వెంటనే మీకు వీడియోనైతే షేర్ చేసేసాను.
చూసారు కదండి, మనం కలర్ని అలా వేస్తే అలానే పడుతుంది. ఎంత పెద్ద ముగ్గు పెట్టుకున్నా కానీ కలర్ వేయడం అయితే చాలా సింపుల్ అయిపోతుంది. ఇసుకను జల్లించేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక గంట సేపట్లో కలర్స్ అన్నీ కూడా కలిపేసుకుని ఎండలో ఆరబెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా రెడీ అయింది. ఇసుక వేసి కలిపేసినా కానీ కలర్ అయితే ఎంత బాగా కనపడుతుందో చూడండి. మీ అందరు కూడా ట్రై చేస్తారు అనేసి నేను జనవరి 1కి ముందుగానే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ జనవరి 1 ఇంకా సంక్రాంతికి నేనైతే కలర్స్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇది ఇవాల్టి వీడియో అండి. ఈ వీడియోలో నేను చేసిన కలర్ ప్రిపరేషన్స్ ఇంకా వెల్లుల్లిపాయల పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.